అందరికీ నమస్కారం. మహిళలపై అత్యాచారాలు చేసేవాళ్ళు, మహిళలను వేధించేవాళ్ళు, ఈ మధ్య దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి శక్తులపై మహిళా లోకం మొత్తం భారతదేశం కూడా నిరసన తెలుపుతూ పెద్ద ప్రదర్శన చేశారు. ఎక్కడో కలకత్తాలో ఒక మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వ్యవస్థలు అందరూ కూడా వచ్చి నిరసన తెలియజేశారు.
తిప్పు. చెయ్యి వెనక్కి రావాలి.
అలాంటి దోషులపై చర్య తీసుకోవాలి. సమాజం అంతా ఆ దిశగా ప్రయాణం చేస్తూ ఉంటే నిన్న వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన వికృత రూపాన్ని, మహిళలపై తను చూపించినటువంటి ఒక దుర్మార్గమైన వీడియోస్ బయటకు వచ్చాయి. అలాంటి వ్యక్తుల్ని తన పార్టీలో కొనసాగించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను వైసీపీ నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాను.
దగ్గర పై దగ్గరికి రావాలి.
అలాంటి వ్యక్తుల్ని రాజకీయాల నుంచి పంపించేసి, సస్పెండ్ చేసి, లేకపోతే రిమూవ్ చేసి రాజకీయాలకు ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిన అవసరం. ఈరోజు దేశం మొత్తం కూడా మహిళా లోకాన్ని, మహిళలపై జరుగుతున్న అత్యాచారానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటే రాజకీయ పక్షాలన్నీ కూడా, సుప్రీంకోర్టు కూడా, ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్తా ఉంటే వైసీపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుంది. అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంది. ఎవరో పొద్దున్న నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఈ గురించి మాట్లాడుతుంటే ఏంది అన్యాయం ఇలా జరుగుతూ ఉంది, ఇలాంటి వాళ్ళు రాజకీయాలు వస్తే రాజకీయ నాయకులు కూడా విలువ ఉండదు, రాజకీయాలు ఇలాంటి వాళ్ళని పంపించాలి కదా అని మాట్లాడితే ఇట్లా ఆయన అన్నారు, రేపు ఈ అనంతబాబు, ఇంకా అనంతపూర్లో ఒక అతను ఉన్నాడు, ఒక ఎక్స్ఎంపీ, వాళ్లతోనే వైసీపీ కార్యకర్తలు శిక్షణా శిబిరాలు పంపిస్తారు. అలానే దళితుల్ని ఎలా అణిచివేయాలనే సబ్జెక్ట్ పట్ల వైసీపీ కార్యకర్త శిక్షణా శిబిరాలు ఎవరంటే ఈ అనంతబాబు, అందుకే ఒక అబ్బాయిని చంపి గోల్డ్ జబ్బు చేశాడు కదా దళితుల డ్రైవర్ని. అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు తోట త్రిమూర్తులు, వాళ్ళిద్దరితో క్లాసులు చెప్పిస్తాడు, వైసీపీ కార్యకర్త శిక్షణా శిబిరాలు చెప్పిస్తారంట. ఏ విధంగా దళితులు అణిచివేయాలో వాళ్ళిద్దరితోటి, ఏ విధంగా మహిళలను వేధించాలో వైసీపీ కార్య శిక్షణా శిబిరాలు అనంతబాబుతో, అనంతపూర్లో ఎక్స్-ఎంపీ ఉన్నారు, అతనితోటి శిక్షణా తరగతులు నిర్వహించి వైసీపీ కార్యకర్తలకు మంచి ఈ విధంగా ఎలా చేయాలి, దళితులను ఎలా అణిచివేయాలి, మహిళలను ఎలా వేధించాలో ట్రైనింగ్ ఇస్తారంట. మరి అంత దౌర్భాగ్యం, అంత విచ్చలవిడితనం ఆ పార్టీలో తయారైంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే వాళ్ళిద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళ ఎమ్మెల్సీ పదవి రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. దానిపై ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకుల్లో ఉండటం, ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్సీ పదవులు ఉండటం అనేది రాజ్యాంగానికి విరుద్ధం. వాళ్ళని రద్దు చేయాలని చెప్పి, వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి గవర్నర్ని, కోర్టుల్ని త్వరలో మేము ఆశ్రయించబోతా ఉన్నాం. ఇలాంటి వాళ్ళ రాజకీయాల్లో ఉండేది సిగ్గుండాలండి.
సమాజం మొత్తం 130 కోట్ల మంది భారతీయులు మొత్తం ముక్తకంఠంతో మహిళలపైన అత్యాచారాలు చేసే వాళ్ళని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉంటే మీరు ధైర్యంగా అలాగా చేసిన వాళ్ళని పార్టీలో ఉండి కొనసాగిస్తారా? పార్టీలో కొనసాగిస్తారా? అనంతబాబుని, తోట త్రిమూర్తుల్ని దళితుల్ని చంపేసినందుకు దళితులు శిక్షించాడని అతని మీద శిక్ష పడితే అతను కొనసాగిస్తావా? దళితులను చంపి డోర్లు చేసి నేనే చేశానని చెప్తే అతను కొనసాగిస్తావా? మహిళలపై అత్యాచారాలు చేస్తుంటే, దుర్మార్గాలు చేస్తుంటే వాళ్ళని కొనసాగిస్తావా? వాళ్ళ ఎమ్మెల్సీ కొనసాగిస్తావా? వాళ్ళ మీద కనీసం సస్పెండ్ చేయలేవా నువ్వు? అంత నిస్సహాయత ఉంది నీ దగ్గర. అలాంటి రాజకీయ వ్యవస్థ నడుపుతున్నావు నువ్వు. సిగ్గుతో తల వంచుకోవాలి రాజకీయాల్లో ఉన్నందుకు. అందువల్ల వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాను నేను వాళ్ళ ఇరువురిని, అనంతబాబుని, తోట త్రిమూర్తుని, ఇలాగ రాజకీయాల్లో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవారు, వీళ్ళతో రాజకీయ శిక్షణ శిబిరాలు పెట్టిస్తావా? ఆ స్థాయికి దిగజారుతారా మీరు? ఇలాంటి విషయాలు మానుకోండి, ఇలాంటి ఆలోచనలు మానుకోండి. ప్రజల్ని వ్యంగ్యంగా హెచ్చరిస్తున్నట్టు ఇలాంటి వాళ్ళు ఉండటమంటే మేము ఏమైనా చేస్తామని చెప్పడమేగా మీరు. ఈ అహంకారాన్ని వదులుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. క్రిమినాలజీ ఎలా చేయాలో, దళితులపై అత్యాచారాలు చేసేవాళ్ళు ఎలా చేయాలో వైసీపీ కార్యకర్తలకి ఈ అనంతబాబుతోనూ తోట త్రిమూర్తులతో శిక్షణ తరగతులు వైసీపీ కార్యకర్తలు. మహిళల్ని ఎలా వేధించాలో, ఎలా వాళ్ళని లొంగ తీసుకోవాలో ఇటేమో అనంతబాబుతోనే అనంతపూర్ ఎంపీతో. మొత్తం క్రిమినాలజీ ఎలా చేయాలి, క్రైమ్స్ ఎలా చేయాలి, ఎలా రాష్ట్రాన్ని దోచుకోవాలి, ఈ విషయాలేమో సజ్జల రామకృష్ణారెడ్డి శిక్షణా శిబిరాలు పెట్టిస్తారా మీరు? ఆ స్థితి దిగజారుతారా మీరు? అలాంటి వాళ్ళు రాజకీయాల్లో కొనసాగిస్తారా? వెంటనే వాళ్ళని రద్దు చేయాలి, వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయాలి. లేకపోతే దాని పట్ల ప్రజా చైతన్యం కోసం గవర్నర్ని, రాష్ట్ర హైకోర్టుని నేను ప్రొసీడ్ అవుతామని తెలియజేస్తాను.
ఓకే.